మన డ్రెస్సింగ్ ఇతరులను ఇంప్రెస్ చేసేలా కాదు, ఇన్స్పైర్ చేసేలా ఉండాలి. షాపింగ్ అంటే ఇష్టం లేని అమ్మాయిలు అస్సలు ఉండరు. ఆలోచించకుండా ఖర్చు పెట్టేది కూడా ఇక్కడే. ఈ అప్డేటెడ్ జనరేషన్లో ఎక్కడ చూసినా fashion dress, modern dress, trendy dress. ట్రెండీగా ఉంటేనే వాల్యూ ఇస్తారా? అసలు మన డ్రెస్సింగ్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, అసలు బైబుల్ ఏం చెప్తుంది? మన డ్రెస్సింగ్ ఇతరులను ఇంప్రెస్ చేసేలా కాదు, ఇన్స్పైర్ చేసేలా ఉండాలి. ఒక క్రిస్టియన్ విమెన్గా మన డ్రెస్సింగ్ చాలా ఇంపార్టెంట్ అని నీకు తెలుసా? నీవు దేవుని ప్రేమించే వ్యక్తివైతే ఈ వీడియో కంప్లీట్గా చూడు. మన డ్రెస్సింగ్ ఎందుకు ఇంపార్టెంట్? మన డ్రెస్సింగ్ ఏముందండి, మన బిహేవియర్, క్యారెక్టర్, గుణం ఇవన్నీ బాగుంటే చాలు. ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నా, ఎలా రెడీ అయినా ఓకే అని చాలామంది అంటారు. ఎస్, ఆఫ్ కోర్స్, బట్ ఒక వ్యక్తి మనల్ని చూడగానే మన డ్రెస్సింగే కనిపిస్తుంది కదండి. మన అవుటర్ ఎపీరియన్స్, మన డ్రెస్సింగే మనమేంటో లోకానికి చూపిస్తుంది. సామెతలు 31వ అధ్యాయం 30వ వచనంలో దేవుని వాక్యం ఇలా చెప్తుంది: అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది దేవుడే చెప్పాడు కాబట్టి మన అందం మోసకరం, సౌందర్యం కూడా వ్యర్థం. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏ విధంగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందో ఆ విధంగా మనం ఉన్నప్పుడు కొనియాడబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ జనరేషన్లో మోడర్న్ డ్రెస్సింగా, మోడెస్ట్ డ్రెస్సింగా ఏం చూజ్ చేసుకోవాలి? ప్రజెంట్ ఫ్యాషన్ మోడర్న్ డ్రెస్సింగ్ అంటే మన శరీరాన్ని ఎక్స్పోజ్ చేస్తూ లోకానికి చూపించడం. నువ్వు దేవుని దృష్టిలో చాలా విలువైన దానివి. దేవుడే స్వయంగా తన చేతులతో చేసిన గొప్ప అద్భుతం నువ్వు. నువ్వు నువ్వులాగే ఉండు. ఎక్స్పోజ్ చేసి లోకానికి ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరితోనో కంపేర్ చేసుకోవద్దు. మోడర్న్ డ్రెస్సింగ్ నీకు ఈ లోకంలో వాల్యూ ఇస్తుందని, నువ్వేదో గొప్ప అందగత్తిగా కనిపిస్తావని అనుకోవడం నీ భ్రమ మాత్రమే. లోకం నిన్ను చెడు దృష్టితో చూస్తుంది. నిన్ను చూసిన అనేక యవనస్తులు పాపం చేయటానికి కారణమవుతావు. దేవుని దృష్టిలో కూడా ఇది పాపమే. ఈ మోడర్న్ డ్రెస్సింగ్ వల్ల నీకేం యూజ్ లేదు, ఇతరులకి యూజ్ లేదు. దేవుని నుండి దేవుడేమైనా సంతోషిస్తాడా అంటే అది కూడా లేదు. మరెందుకు నీకు ఆ మోడర్న్ డ్రెస్సింగ్ అవసరం లేదు కదా. మొదటి తిమోతి 2వ అధ్యాయం 9-10 వచనంలో ఒక స్త్రీ యొక్క వస్త్రధారణ ఎలా ఉండాలో స్పష్టంగా రాయబడింది. మన డ్రెస్సింగ్ ఎలా ఉండాలి? అబ్బా అమ్మాయి ఏముందిరా అని కాదు, అమ్మాయి అంటే ఇలా ఉండాలిరా అని మనల్ని చూసేవారు అనేలా మనం ఉండాలి. మన శరీరాన్ని బయటికి ఎక్స్పోజ్ చేయకూడదు. మన శరీరం దేవుని ఆలయం అని మర్చిపోవద్దు.
ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 5వ వచనం ప్రకారము స్త్రీలు పురుషుని యొక్క బట్టలు ధరించకూడదు. అంటే T shirts, tight T shirts, deep neck dresses, sleeveless dresses, net saris, tight leggings, short tops, చున్నీ లేకుండా డ్రెస్సెస్ ఇలాంటివి మనం వేసుకోకూడదు. లోకంలో జరుగుతున్న పాపానికి ముఖ్య కారణంగా సాతాను వాడుతున్న వెపన్ స్త్రీ. సాతాను చేతిలో వాడబడి నరకానికి వెళ్తావో, నీకోసం ప్రాణం పెట్టిన దేవుని బిడ్డగా ఉండి లోకానికి వెలుగ్గా ఉండి అనేకుల్ని వెలిగించి నిత్యరాజ్యం చేరుకుంటావో నీ చేతుల్లోనే ఉంది. ఈ జనరేషన్కి తగ్గట్టు ఇప్పుడు కూడా మన శరీరాన్ని మొత్తాన్ని కవర్ చేస్తూ మంచి డ్రెస్సెస్ ఉన్నాయండి. మంచి సారీస్ చాలా బాగుంటాయి. అలాంటివి మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకొని వేసుకోండి. నువ్వు దేవుడు చేసిన అద్భుతం. నువ్వు వేసుకున్న డ్రెస్ నిన్ను బట్టి డ్రెస్సుకే అందం వచ్చేయాలి, డ్రెస్సుని బట్టి నీకు కాదు. బయటికి కనిపించే డ్రెస్సింగ్తో పాటు మన హృదయం కూడా దేవునికి చాలా ఇంపార్టెంట్. మొదటి సమూయేలు 16వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు నీ హృదయాన్ని లక్ష్యపెట్టువాడు. అనేక సంవత్సరాలుగా మోడెస్ట్ డ్రెస్సింగ్ వేసుకున్న నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, తప్పకుండా మీరు మోడెస్ట్గా డ్రెస్సింగ్ చేసుకున్నప్పుడు చాలా డీసెంట్గా, క్లాసీగా, వండర్ఫుల్గా కనిపిస్తారు. మీరు ఒక బ్లెస్సింగ్గా ఉంటారు. ఈ వీడియో తప్పకుండా మీకు హెల్ప్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. మీకు హెల్ప్ఫుల్గా ఉంటే share with your friends also. Thank you.